ఇటే ఎక్కడ ఉన్నాయండి గైస్ పొలాలు అయితే మనకి. ఇలా మళ్ళా మన బండి అయితే నిన్న అది లోపల లోపల ఉంటాయి అన్నమాట. స్టార్ వీల్స్ అయితే కొట్టేసినాయి. దానివల్ల అయితే మన తెలిసిన మన ఫ్రెండ్ గారి బండి అయితే ఇలా దమ్ముకైతే వేసాము. ఇక్కడ 2 ఎకరాలు ఉంటే ఇటే ఎక్కడ మళ్ళీ ఉన్నాయంట, అది ఎక్కడ మనకు కూడా తెలియదు. బండి అయితే అటు నుంచి తిరిగి వస్తుంది. Hi friends, welcome back my YouTube channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరు మంచిగా ఉన్నారని అయితే కోరుకుంటున్నా. నేనైతే మన బండిది లోపల అనమాట సెంటరా ఈ స్టార్ వీల్స్ అయితే కొట్టేసినాయి. అందుకే ఈ మనోడి బండి అయితే వేసుకుని అయితే దమ్ముకైతే వచ్చాం. మనోడైతే అటు తిరిగి వస్తుండు, చూపిస్తా. ఇలా మన నిన్న చాలా ప్రాబ్లం అయితే అయిపోయింది అనమాట మన బండికి. అదైతే ఇలా మెకానిక్ షెడ్ కాడ పెట్టేసాం. అది మొత్తం ఇప్పేసిండు అన్న. ఇప్పేసి దాన్ని అయితే చింతలపూడి అయితే తీసుకెళ్తున్నారు. రిపేర్ చేసి వచ్చేసరికి టైం అయ్యిద్ది. ఇంకా దమ్మొచ్చుకున్నాం కాబట్టి మనోడి బండి అయితే తీసుకొచ్చి అయితే ఇటు అయితే పెట్టాం. వెహికల్ అయితే కనిపిస్తుంది గైస్, ఇదిగో అటు నుంచి అయితే వస్తుంది. ఎటు చూసినా కూలోలే కనిపిస్తున్నారు. మన బండి ఏడుంది బాబాయ్? అదొక అక్కడ కూలోళ్ళు ఏమన్నారు గైస్, వీళ్ళు మన కూలోళ్ళు. అక్కడే 2 మూట ఉంది, ఇది మన మూట. ఎకరా కోసమని వచ్చాం, మళ్ళీ మనకి ఇంకో 2 ఎకరాలు తగిలింది. మళ్ళీ డీజిల్ can తీసుకొని అయితే బయలుదేరాం గైస్ కాడికి వెళ్ళి 2000 డీజిల్ అయితే కొట్టుకొని పట్టుకురావాలా. డ్రైవ్ చేస్తున్నాను.
ఇదే గైస్ మన 241 బండి అయితే రిపేర్కి అయితే వచ్చింది. మొత్తం లోపల ఉన్న స్టార్ వీల్స్ అయితే మొత్తం శుభ్రం కొట్టేసింది అనమాట. దమ్ములో ఉన్న బండి ఇక శుభ్రం కడిగి అయితే ఇక్కడికైతే మెకానిక్ దగ్గర తెచ్చి ఇప్పి చూస్తే అసలు ఎట్లుందంటే బండి మామూలుగా ఉండలేదు. దీని అయితే రిపేర్కి వెళ్ళాం.
ఇదిగా మన పరిస్థితి అయితే. డీజిల్ కూడా నిన్న 1500 కొట్టించాం, సరిపోలే. మళ్ళీ ఒక 2000 పట్టుకెళ్ళి వినయపురం వెళ్ళి అయితే డీజిల్ కొట్టించుకైతే వస్తుంది. ఇంకొచ్చి ఇక్కడ ఒక మడే ఉంది గైస్, దీన్ని దున్నేస్తే ఇంక అయిపోయినట్టే మొత్తం దమ్ము అయితే కంప్లీట్గా. మొత్తం అక్కడైతే చేసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ 3 మళ్ళీ ఉన్నాయంట. ఇక్కడ ఒక మడి ఉంది, ఇప్పుడైతే తమ్ముడు వెళ్తాడు. మళ్ళీ అటు పైకి వెళ్ళాక ఒక మడి ఉంటుందంట. ఇంతటితో అయితే వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నా. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.